కొండగట్టు అంజన్నను దర్శించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బీజేపీ ఎంపీ బండి సంజయ్పై తీవ్ర విమర్శలు చేశారు. నరేంద్ర మోడీ ఫోటో పెట్టుకుని ఎన్నికలకు వెళ్లే దమ్ముందా అని ప్రశ్నించారు. ఎంపీ కొండ బండి సంజయ్ను తెలంగాణకు ఏం చేశారని అన్నారు. కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిందని, మరి బీజేపీ ఏమి ఇచ్చిందని ప్రశ్నించారు. దేవుడు మీకేనా మాకు కాదా, దేవాలయాలకు ఏం చేసావు బండి సంజయ్ అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నల వర్షం కురిపించారు బండి సంజయ్పై.
ఈ పార్టీలు 5 ఏళ్ళు ఏం చేసినావు? 5 సంవత్సరాలు నీకు కాదు, నీకు బోనస్ కూడా ఇస్తా. నీవు కానీ నీకంటే ముందు కేసీఆర్ 5 5 10 ఏళ్లల్లా ఈ కరీంనగర్ పార్లమెంట్కి ఏం చేసినారు చెప్పు. ఎన్నికల కొరకు వాడుకున్నారు, తెలంగాణ జనాల కోసం వాడుకున్నారు తప్ప ఈ జిల్లా ప్రజలకు, ఈ నియోజకవర్గం ఏం చేసినారో చెప్పమని అడుగుతా ఉన్నా. ఎన్నికలు రాగానే మళ్ళీ కొత్త వేషాలు వేసుకొని ప్రజలను మభ్యపెట్టడానికి వస్తా ఉన్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎలా తెలంగాణ ఇవ్వడంతో పాటుగా తెలంగాణ ఇవ్వక ముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఏదైనా వాగ్దానం చెప్తే అమలు జరగదు చూపెట్టండి. ఇలా టీఆర్ఎస్ పార్టీని సవాల్ చేస్తా ఉన్నా, డబల్ బెడ్రూమ్ కట్టిన ఊర్లలో మేము ఓట్లు అడగాం, ఇందిరమ్మ ఇళ్ళు కట్టిన కాడ మీరు అడగకండి. రైతు బంధు గురించి కూడా చర్చ చేస్తున్నారు. రైతు బంధు ఎవరికైనా రానోళ్ళను పెద్ద పెద్ద రైతులుంటే వాళ్ళు ఓట్లు అడుకోండి. మేము రైతు బంధు 100% ఒక ఏరియా ఒక సెక్టార్ వరకు ఇచ్చినాం, మిగతా వాళ్ళకు కూడా ఇస్తాం. ఆ ఏరియా లోపల మీరు ఓటు అడిగే హక్కు లేదు. ప్రతిదాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు మీరు. ఇలా మీ పరిస్థితి ఇంతకుముందు ఆ శ్రీనివాస్ గారు, డాక్టర్ గారు చెప్పినట్టుగా, సత్యం గారు చెప్పినట్టుగా ఏమైతుందో తెలిసే పరిస్థితి 10 సంవత్సరాలు మీరు.